శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనము. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని, ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు మార్గమై ఉన్న దేవుడని, యేసయ్య సత్యమైన దేవుడు, ఆయన జీవం కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఈ లోకములో సత్య మార్గమును అనుసరించి నడవడానికి ఒక క్రైస్తవ విశ్వాసిగా, సహోదరి సహోదరునిగా, దేవుని నమ్మిన వ్యక్తిగా జీవ మార్గములో మనం సాగడానికి ప్రయత్నం చేయవలెను. సత్యము, జీవము, మార్గమై ఉన్న దేవుడు ఆయన. ఆయనే మార్గము, మోక్షానికి ఏకైక మార్గము యేసుక్రీస్తు ప్రభువే. మార్గమై ఉన్న క్రీస్తును కలిగి ఈ లోకంలో నివసించాలి. సత్యాన్వేషణ చేసేవారు అనేకులు లోకంలో ఉన్నారు. యేసు ప్రభు తన శిష్యులతో మాట్లాడుతున్నటువంటి మాట, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరును పరలోకానికి రాడని, తండ్రి యొద్దకు రాడని సెలవిస్తూ ఉంటున్నాడు. మరి నీవు నేను కూడా ఈ లోకయాత్ర ముగించుకున్నప్పుడు మోక్షరాజ్యము చేరాలంటే ఆ క్రీస్తు మార్గములో సాగి ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడై ఉండి నడిపించి దీవించి ఆశీర్వదించును. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ ఈ వాక్యము ధ్యానించే ధన్యత కృపా భాగ్యం ఇచ్చినందుకే నీకు వందనాలు. సమయంలో ప్రభా ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించండి. మార్గమై ఉన్న దేవుడు తండ్రి, నీకు వందనాలు, స్తుతి స్తోత్రం. సత్యం గల దేవుడు, జీవం గల దేవుడు తండ్రి, నిన్ను మేము అనుసరించి ఈ లోకంలో మేము ఉండగానే ప్రభా నిత్య జీవం పొందుకోవడానికి మాకు నీ కృప అనుగ్రహించి నడిపించి దీవించమని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.